Balu sir మొదటి పరీక్ష పాస్ అయ్యారు. స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. కాలేజ్ అంతా పండగ వాతావరణం అలుముకుంది.
దీంట్లో మన ప్రోత్సాహం కూడా ఉంది. ఆ, మొత్తానికి సాధించావయ్యా maths.
నమస్తే sir. Sir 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 madam Meenakshi madam ఎక్కడ?
Balu sir,
madam sir ఒక నిమిషం సార్.
బా
sir please.
Sir నమస్తే సార్. సార్ బాగున్నారు సార్?
బాగున్నావా?
సార్ సార్ నేనే సార్ బాలగంగాధర్.
బాలగంగాధర్,
అవును బావా, నీ మనిషిని నేనే అన్ని దగ్గరుండి చూసుకున్నా.
సార్ నన్ను గుర్తుపట్టారా సార్? ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడింది
అది నువ్వా?
నేనే సార్.
బా రా, కేక్ కట్ చేద్దుగా.
రండి సార్, రండి
రండి.
మహాలక్ష్మి బా
నాన్న.
రండి రండి
బా బా బా
అవును,
సార్.
నాకు కూడా.
సార్ సార్ నాకు కూడా సార్. మీరు చెప్పినట్టే చేశాను చూసారా సార్? యాక్చువల్గా అంతకు మించి సార్, పిల్లలందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. మ్యాథ్స్ ఒకటే కాదు సార్, ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచ్ చేశాను సార్. ఒక బయాలజీ మీనాక్షి మేడం చూశారు కదా సార్, ఆవిడే టీచ్ చేశారు సార్.
గుడ్.
సార్ మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి సార్. నెక్స్ట్ ఇయర్ చూడండి సార్, పిల్లలు డిస్టింక్షన్లో పాస్ అయ్యేలా చేస్తాను సార్.
ట్రై. ఏదో ఒక్క సంవత్సరం ఫ్లూక్లో ఈ మట్టి మొహాలందరూ పాస్ అయిపోతే నువ్వు పెద్ద పుడింగిలా ఫీల్ అవుతున్నావా? డిస్టింక్షన్ అట డిస్టింక్షన్.
సార్ నేనేం చేశాను సార్?
మొత్తం మన కాలేజీలన్నింటినీ రిస్క్లో పెట్టేశావు. మీ college pass rate seventy five, Siripuram government కాలేజీలో పాస్ రేట్ హండ్రెడ్. మేమంతా ఆ కాలేజీకే వెళ్తాం అని అంటున్నారా మన town branch middle class customers.
కస్టమర్సా? Students కదా సార్.
కస్టమర్సేరా, కస్టమర్సే. ఇది వ్యాపారం. ఏ వ్యాపారంలోనైనా టార్గెట్ మిడిల్ క్లాస్ కస్టమర్సే. ట్రై, చాలా కాలం పట్టిందిరా వాళ్ళ మైండ్ని ట్యూన్ చేయడానికి. అది నువ్వొచ్చి మార్చేస్తావా?
ఏది సార్?
క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే కాసులు ఖర్చు పెట్టాలి. త్రిపాఠి లోగో ఎక్కడెందుకుందో తెలుసా? ఇది డబ్బుండే place. Zero fees zero education, more fees more education. ఇదేరా ఇప్పుడు ట్రెండ్.
Inter plus EAMCET twenty five thousand rupees, inter plus I I T forty five thousand rupees. ఇదే రా లెక్క. డబ్బులున్నవాడు ఈ లెక్కని కొంటాడు, తక్కువ ఉన్నవాడు అప్పు చేసైనా కడతాడు.
మరి లేని వాడి సంగతి ఏంటి సార్?
హే, ఆ దిక్కుమాల కోసమే ఈ గవర్నమెంట్ కాలేజీలు ఉంది. చూడు, వాళ్ళకి పెద్ద పెద్ద ఆశలేం ఉండవురా. ఇంటర్ ఎగ్జామ్ రాస్తే ఏదో గొప్పగా ఫీల్ అవుతారు, పాస్ అయితే ఇదిగో ఇలా పండగ చేసుకుంటారు. ఫైనల్గా పల్లెటూరులో అయితే ఏ పాలేరుగానో పని మనిషిగానో మారుతారు. సిటీలో అయితే డ్రైవర్గానో వంట మనిషిగానో సెటిల్ అవుతారు. Bloody lower middle class.
మా నాన్న కూడా ఓ డ్రైవరే సార్. మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్.
రే, I mean అది నిన్ననలేదు.
మీరు ఈ కాలేజీలన్నిటినీ టేక్ ఓవర్ చేసింది వీళ్ళ బాగు కోసం కాదా సార్? మీ వ్యాపారం కోసమా?
అరే, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా, నేను అలా అనలేదు.
నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా? నేనేం పీకలేనన్న ధైర్యంతోనా?
అరే బాలు, ఏదో కోపంలో టంగ్ స్లిప్ అయింది అంతే, వదిలే. నువ్వు చాలా టాలెంటెడ్ రా, గుర్తించాను. ఇది కాదు నువ్వు ఉండాల్సిన ప్లేస్, నాతో వచ్చే. మన కాలేజీలో నిన్ను సీనియర్ లెక్చరర్ని చేస్తా. యాభై కాదు లక్షిస్తా. ఇల్లు కారు అన్నీ ఇస్తా, నాతో వచ్చే.
సార్ భోజనాలు రెడీ సార్.
పద, తినేసేలా.
తినండి సార్. అన్న కొద్దిగా అక్కడ కూర్చొని తింటారా? తప్పుగా అనుకోకండి.
అలాగే sir.
Lower middle class sir, వీళ్ళు అలాగే ఉంటారు. మీరు తినండి సార్, తినండి. జనరల్గా లోవర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల కోరికలు తీర్చడానికి వాళ్ళ కోరికలు చంపుకుంటారు సార్. పిల్లల కడుపు నింపడం కోసం వాళ్ళు పస్తులుంటారు. పిల్లలకి కొత్త బట్టలు కొనిచ్చి వాళ్ళు చిరిగిపోయిన బట్టలు కట్టుకుంటారు సార్. అదే లోయర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల్ని ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివించాలంటే నెలకొకసారి రక్తం కూడా అమ్మాలి సార్. ఇంకెంతకాలం తాగుతారు సార్?
నేను బాగా ఆలోచించుకున్నాను సార్. మీ ఆఫర్ కన్నా వాళ్ళ ఫ్యూచర్ గొప్పది. మీతో రావడం కన్నా నేను ఇక్కడ ఉండడం ముఖ్యం.
ఏం పీకుతావురా? మహా అయితే నెక్స్ట్ ఇయర్ కూడా పాస్ మార్కులు తెప్పిస్తావు. దానికి వాళ్ళ జీవితాలు మారిపోతాయా?
పాస్ మార్క్స్ కాదు సార్, టాప్ మార్క్స్.
అంటే
ఇక్కడ ఇక్కడ ఇరవై ఏడు మంది ఎంపీసీ స్టూడెంట్స్, పద్దెనిమిది మంది బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారు. Everybody here will get EAMCET rank.
నిన్ను గెలవనివ్వను.
విద్య అనేది గుడిలో దేవుడికి పెట్టే నైవేద్యంతో సమానం సార్. పంచండి, ఫైవ్ స్టార్ హోటల్లో డిష్ లాగా అమ్మకండి. Tripathi sir, thank you sir. Take care sir. Bye bye sir.
బా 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 ఒక్క నిమిషం.
Study sir, study sir.
బా బా.
Tripathi, use your brain Sudhakar అన్నావు, పనికి మాలిన వెధవల్ని పంపుదామని అన్నావు. ఇప్పుడు ఆ పంపినాడి వల్ల మనకు పని లేకుండా పోయేటట్టుగా ఉంది.
ఒక్కడే కదా.
ఒక్కడితో ఆగకపోతే వీడిని ఇన్స్పిరేషన్గా తీసుకుని మిగతా లెక్చరర్స్ కూడా మొదలు పెడితే, టెన్త్ పేజీలో వీడి గురించి వచ్చిన ఆర్టికల్ మొదటి పేజీకి పాకితే మనం మొదటి పేజీలో ఇచ్చే యాడ్ని ఎవ్వరు చూడరు.
రే, బతకలేని బడి పంతులని పోగేసి వ్యాపారం మొదలుపెట్టిందే నేను. ఆఫ్టర్ ఆల్ ఒకడు దాన్ని పెకిలించడానికి ట్రై చేస్తే చూస్తూ ఊరుకుంటానా?
But after all junior lecturer పీకై.
కాంట్రాక్ట్ ఇష్యూస్ అనేసేనా? సిక్స్ మంత్స్ ముందే నోటీస్ ఇవ్వాలి. అంత టైం వాడికిస్తే నాకు రిస్క్.
అందుకోసం గవర్నమెంట్ రిస్క్లో పడేయమంటావా? అపోజిషన్ వాళ్ళు ఏకేస్తారు, సీఎం ఒప్పుకోడు.
ఏంటి త్రిపాఠి, ఇంకో బెంజ్ కారు కొన్నావా?
అది నాది కాదు, నీదే.
ఏంటి? నా సంగతి సరేనయ్యా, కానీ సీఎం ఒప్పుకోడు. యో, నారాయణ స్వామి ఎందుకు వస్తున్నాడు?
నీ సీఎం నువ్వు చెప్తే వినడు, కానీ అపోజిషన్ లీడర్ అసెంబ్లీ హాల్లో చెప్తే వింటాడుగా.
త్రిపాఠి, నాకు చిన్న సాయం చేస్తావా?
ఏంటి?
దయచేసి నువ్వు రాజకీయాల్లోకి మాత్రం రాకయ్యా.
డెఫినెట్గా రాను. ఎడ్యుకేషన్లో వచ్చేంత డబ్బు పాలిటిక్స్లో రాదు.
రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రోజు రోజుకి పెరిగిపోతోంది అధ్యక్ష. దీనికి ప్రధాన కారణం ప్రైవేటీకరణ అధ్యక్ష. రోడ్డు కాంట్రాక్టర్లు, రైల్వే కాంట్రాక్టర్లు ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు నడపలేక ఇప్పుడు వాటిని కూడా ప్రైవేటీకరణ చేసేసారు.
ప్రెసిడెంట్ గారు మీ ఇంటి దగ్గర పాలు పోయొద్దన్నారండి. కావాలంటే కేంద్రానికి వచ్చి డబ్బులు కట్టి పాలు కొనుక్కోండి, ఏమనుకోవద్దు సార్.
ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ దగ్గర లెక్చరర్ల పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్న నా నిరుద్యోగ సోదరులకు ఏం సమాధానం చెప్తుంది ప్రభుత్వం? చదువును ప్రైవేటీకరణ చేస్తున్న ఈ జీవోని వెంటనే రద్దు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
లోపలికెళ్ళి కీ ఇచ్చేసి రేపటి నుంచి నువ్వు పనిలోకి రాకు.
ఏమైంది సార్?
వెళ్ళి నీ కొడుకునడుగు.
సార్,
పోయిన సంవత్సరం కొన్ని అధికారిక అవకతవకల వల్ల గవర్నమెంట్ కాలేజీ లెక్చరర్స్ నియామకం ఆలస్యమైంది. ఆ లెక్చరర్స్ కొరతని ప్రైవేట్ కాలేజీలు భర్తీ చేసి ఒక కొత్త వారధికి నాంది పలికాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఇటీవల జరిగిన ఇంటర్వ్యూస్లో ఐదు వందల మంది లెక్చరర్స్ సెలెక్ట్ అయ్యారు. కానీ పోస్టింగ్స్లో ఇంకా అస్పష్టత నెలకొంది. దీనికి కారణం గవర్నమెంట్ కాలేజీలు మొత్తం ప్రైవేట్ కాలేజీల ఆధీనంలో ఉండటమే. ఒక సదుద్దేశంతో తలపెట్టిన కార్యం నిరుద్యోగానికి కారణమవుతుంది. అందుకే ప్రైవేట్ కాలేజీలతో ఆనాడు ఏర్పాటు చేసిన ఎంఓయు రద్దు చేస్తూ జీవోని ఇమ్మీడియట్గా రివోక్ చేస్తున్నాం. సో గవర్నమెంట్ కాలేజీలో ఉన్న ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్స్ తిరిగి వాళ్ళ కాలేజీలకు వెళ్ళిపోవాలని ఆదేశాలు జారీ చేస్తున్నాం.
ఏం దిగులు పడకు బాబు, అన్నీ సర్దుకుంటాయి. మీనాక్షి వాళ్ళ నాన్నగారి ఆప్తికానికి కాశీకి వస్తానని మొక్కున్నాను బాబు, అందుకే ఈ హడావుడి ప్రయాణం.
బాయ్. జాగ్రత్త.
బాయ్.
సతీ, సతీ అన్నా, సత్యం చూసారా?
సారాకుడి దగ్గర ఉన్నాడు.
తుడుచుకో. సెకండ్ ఇయర్ సప్లిమెంటరీ ఎగ్జామ్ రాయాలి, గుర్తుందిగా? నేనేం చెప్తే అది చేయాలి.
అమ్మ నాన్న పోయారు, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావు. ఇంకెవరి కోసం రాయాలి?
నువ్వు ఇంజనీర్ అవ్వాలని ఆశపడ్డావు, కానీ నేను చదివించలేకపోయాను. నన్ను క్షమించరా.
ఎందుకు ఇప్పుడు ఓడిపోయాను?
రే, నీ వల్ల అక్కడ ఒక్క స్టూడెంట్ ప్రయోజకుడైనా నేను గెలిచినట్టు భావిస్తాను. వాళ్ళ అమ్మా నాన్న ఆనందం వెనక నా కొడుకున్నాడని గర్వపడతాను.
ఇప్పుడు ఏమైందని, ఎందుకు జరిగిపోయింది దాని గురించి బాధపడుతున్నావు?
రే, అడిగింది కొనివ్వకపోతే ఆ పిల్లలు ఒక్కరోజే ఏడుస్తారు. కానీ వాళ్ళ అమ్మా నాన్న కొనివ్వలేని పరిస్థితి ఉన్నంతకాలం ఏడుస్తూనే ఉంటారు. నా ఏడుపు నీకు అర్థం కాదులే.